ప్రపంచంలో అందరికి కష్టాలు వస్తాయి. వాళ్ళ దేవుణ్ణి నమ్ముకుంటే ఎన్ని తప్పులు చేసినా వాళ్ళకు స్వర్గానికి వెళ్ళిపోతారు. అమ్మా నాన్నలు ఉన్నారు. మనకి ఏదైనా సమస్య వస్తే
నా పేరు శేఖర్ ఓరుగల్లు, సనాతన ధర్మ జాగరణ వేదిక. తను ఒక ప్రైవేట్ టీచర్గా చేస్తూనే బుక్ తీసుకొని చదువుతావు. కానీ భగవద్గీత ఏం చేస్తుంది అంటే భక్తి శ్రద్ధలో ఉన్నవాడిని ఎంచుకుంటుంది. అర్థమైందా? అంటే మీరు హోలీ బుక్ అని చెప్పేసి అంటారు, అది హోల్ బుక్, అది హోలీ. మీకు ఈ భగవద్గీత మిమ్మల్ని ఎంచుకుంది.
జై శ్రీరామ్ తమ్ముళ్ళు. మేము మాది సనాతన ధర్మ జాగరణ వేదిక అని చెప్పేసి మా సంస్థ ఉంటుంది. అట్లనే mokshadharma అని చెప్పేసి వాళ్ళ సంస్థ ఉంటుంది. ఇద్దరం కలిసి ప్రత్యేకంగా భగవద్గీతలు ఇవ్వడానికి మేము బయలుదేరినాం అన్నట్లు. ఈ మధ్యలో చాలా సందర్భాల్లో రకరకాలుగా మత మార్పులు జరుగుతున్నాయి కాబట్టి మన ధర్మం పైన అవగాహన లేకుండా ఉండడం వల్ల అట్లాంటి సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి అట్లాంటి జరగకుండా ఉండడానికి మేము ఏం చేస్తున్నామంటే భగవద్గీత ఇస్తూ మన ధర్మం యొక్క గొప్పతనం తెలుపుతూ ఈ ప్రపంచంలో అందరికి కష్టాలు వస్తాయి, అందరికీ సుఖాలు వస్తాయి. ఏ మతంలోకి మారినా ఏ దాంట్లోకి మారినా కష్టాలు అనేవి వస్తూనే ఉంటాయి. మీకు ఎడారి మతాలు అంటే క్రైస్తవ ముస్లిం మతాలు ఉంటాయి కదా, వాటిలో ఎట్లా ఉంటుంది అని అంటే వాళ్ళకు వాళ్ళ దేవుణ్ణి నమ్ముకుంటే ఎన్ని తప్పులు చేసినా వాళ్ళకు స్వర్గానికి వెళ్ళిపోతారు. కానీ అట్లాంటి పద్ధతి కరెక్ట్ కాదు. ఎన్ని తప్పులు చేసినా అంటే ఒక మర్డర్ చేసినా స్వర్గంకి, ఒక అత్యాచారం చేసినా స్వర్గానికి, ఒక దొంగతనం చేసినా స్వర్గానికి. కానీ అట్లాంటి విషయం ఎట్లా ఉంటుంది అంటే మిగిలిన వాళ్ళు అన్యాయం అవుతున్నారు కదా, అంటే ఎవరైతే సమస్యకు గురైనారో వాళ్ళు అన్యాయం అయిపోతారు కదా. అట్లాంటి వాళ్ళు ఎట్లాంటి న్యాయం అవుతుంది? న్యాయం కాదు కదా. కాబట్టి ఆ పద్ధతి ఉండకూడదు. మన ధర్మంలో ఎట్లుంటుంది
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పేసి ఉంటుంది.
అంటే ఎన్నిసార్లు అధర్మం ఈ భూమి పైన ప్రబలిపోతుందో అన్నిసార్లు ఆ పరమేశ్వరుడు తన యొక్క అవతారం తీసుకుని వస్తాడు. ఇప్పుడు నేను ఒక చిన్న విషయం చెప్తాను. మీలో ఎవరైనా అమ్మంటే మన అమ్మ నాన్న పిల్లలు కదా మనం, అంతే కదా. మనకు అమ్మ నాన్నలు ఉన్నారు. మనకి ఏదైనా సమస్య వస్తే లేదైనా చిన్న ఏమైనా ప్రమాదం జరిగితే వాళ్ళు వస్తారా? ఇంటి నుంచి ఒక పని మనిషిని ఎవరినైనా పంపిస్తారా?
వాళ్ళు వస్తారా? వాళ్ళు వస్తారు. కాబట్టి అట్లనే మనం దేవునికి పిల్లలం. మరి మనకు సమస్య వస్తే మరి ఎవరు వస్తారు?
దేవుడు.
దేవుడు రావాలి కదా. అట్లా ఉండదు అన్నట్టు వేరే వేరే మతాల్లో. కానీ మన యొక్క పరమేశ్వరుడు తన యొక్క ఆకారాన్ని తగ్గించుకొని మన దేవుడు మనల్ని కాపాడడానికి వస్తున్నాడు. అట్లాంటి దాంట్లోనే ఆ వెంకటేశ్వర స్వామి, రాముడు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అవతలు ఉన్నాయి. కాబట్టి ఆ పరమేశ్వరుని మనం ఎట్లయితే స్వచ్ఛంగా ధ్యానం చేస్తామో అట్లా ధ్యానం చేస్తుంటే ఆ కష్టాలు అనేవి ఎట్లనే తొలగిపోతాయి. కాబట్టి ఏంటి అంటే మతాల యొక్క ప్రభావం చూపించుకోకూడదు, ఆ ప్రభావానికి గురి కావద్దు అని చెప్పేసి మా ఉద్దేశం. అందుకే మేము వచ్చి మీతో మాట్లాడడం, అలాగే భగవద్గీత ఇవ్వడం జరుగుతుంది. మరి మీకేమనిపించింది చెప్పండి? మంచిగా అనిపించింది. అంటే అంటే ఉద్దేశం, అంటే మా యొక్క ఉద్దేశం ఇలా ఉంది, కరెక్ట్ చేస్తున్నారు. ఓకే,
అందరు చెప్పండి జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్. మన పేరు శేఖర్ ఓరుగల్లు, సనాతన ధర్మ జాగరణ వేదిక. తను ఒక ప్రైవేట్ టీచర్గా చేస్తూనే తన యొక్క సమయాన్ని ఏంటంటే మంచి వాట్సాప్ గ్రూప్లలో అవి షేర్ చేయడం కానీ, పోస్టర్ షేర్ చేయడం కానీ ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. దాంట్లో భాగంగానే ప్రతి ఒక్కరికి భగవద్గీత చేయాలనే ఉద్దేశంతో ఇలా చాలా మందికి అర్హులైన వాళ్ళకి ఇంకోటి ఏంటంటే, నీకు ఇష్టమైతే నువ్వేం చేస్తావు, నువ్వు ఒక బుక్ తీసుకొని చదువుతావు, అర్థమైందా? నీకు శ్రద్ధ ఉంటే నువ్వు ఒక బుక్ తీసుకొని చదువుతావు. కానీ భగవద్గీత ఏం చేస్తుంది అంటే భక్తి శ్రద్ధలో ఉన్నవాడిని ఎంచుకుంటుంది, అర్థమైందా? అంటే మీరు భగవద్గీతను మీరు సెలెక్ట్ చేసుకోలేదు. ఇప్పుడు మీరు దేనికోసం వచ్చారు?
గుడి, దేవుని దర్శనం కోసం.
మరి ఇంతమందిలో డైరెక్ట్ మీకెందుకు అడుగుతున్నాం మరి? అంటే you are the right person to take this book. It is not only book. అది హోలీ బుక్ అని చెప్పేసి అంటారు, అది హోల్ బుక్, అది హోలీ బుక్ అని అంటే బైబుల్. ఇది మన భగవద్గీత పవిత్రమైన గ్రంథం. కాబట్టి ఇప్పుడు ఇది మన ఇంట్లో ఉండడం కాదు, మన ఒంట్లో ఉండడం కూడా ముఖ్యమే. ఎందుకంటే చాలా మంది భగవద్గీత చదివిన తర్వాత వాళ్ళ జీవితాలు మారాయని చెప్తున్నారు. కాబట్టి మీ జీవితాల్లో కూడా ఖచ్చితంగా ఇది మార్పు తెస్తుందనే ఉద్దేశంతో మీకు ఈ భగవద్గీత మిమ్మల్ని ఎంచుకుంది. మేము ఇవ్వట్లేదు, మీరు తీసుకోవట్లేదు. లాజిక్ అర్థమైందా? మేము భగవద్గీత మీకు ఇవ్వట్లేదు, మీరు తీసుకోవట్లేదు. భగవద్గీత మిమ్మల్ని ఎంచుకుంది. Choose by Bhagavad Gita. So కాబట్టి ఇది అందరికీ మీకు కొంతమంది దాతల సహాయంతో మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఒకసారి అందరు చెప్పండి జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.